Why is it happening to me?
అందరి ఆడపిల్లల్లా నేను మోసపోయాను అంటూ తమన్నా బ్రేకప్ పై కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపించేసింది అభిమానుల ముందు. ఇక తెలుగులో ఎన్నో సినిమాల్ని తీసి మంచి టాప్ హీరోయిన్గా గుర్తింపుని అందుకున్న తమన్నా తెలుగులోని ఏ హీరోతో కూడా ప్రేమ వ్యవహారం నడిపినట్లు కాంట్రవర్సీ రాలేదు. అలానే తన రిలేషన్షిప్ పై కూడా ఎప్పుడు ఏ వార్తల్లో నిలవలేదు. కానీ బాలీవుడ్ యాక్టర్ విజయ్ వర్మతో ఇటీవల తీసిన వెబ్ సిరీస్ ద్వారా వారిద్దరూ ప్రేమ కాస్త పెళ్లి వరకు చేరుకునేందుకు లవ్ ట్రాక్ అయితే నడుపుతూ కనిపించేశారు. వీరిద్దరూ రిలేషన్ కూడా బాలీవుడ్ మీడియా ముందు అఫీషియల్ చేసుకుంటూ సోషల్ మీడియాలో సైతం వీరిద్దరూ రిలేషన్షిప్ పై స్పందిస్తూ వచ్చేవారు. అటువంటిది సడన్గా వీరిద్దరూ బ్రేకప్ విషయాన్ని అనౌన్స్ చేస్తూ ఇకపైన మేము ఫ్రెండ్స్గానే ఉండబోతున్నాము అంటూ రివీల్ చేశారు. అయితే అసలు కారణం ఏంటి అనేది బయటపడుతూ పెట్టేసింది తమన్నా. అయితే పెళ్లి చేసుకుందాం, నాకు కమిట్మెంట్ కావాలి అంటూ తమన్నా అడిగిన మాటలపై తనైతే క్లారిటీ ఇవ్వకుండా నా కెరియర్ ఇంకా సెట్ అవ్వలేదు అంటూ వంకలు తిప్పుతూ కనిపించేశాడు. ఈ విషయంపై తమన్నాకి అయితే విపరీతమైన కోపం అయితే రావడం జరిగింది. ఎన్నిసార్లు అడిగినా పెళ్లి కోసం ప్రస్తావించిన విజయవర్మ నోటి నుండి వచ్చిన మాట ఒకటే, కెరియర్ ఇంకా సెట్ అవుంది, నేను కమిట్మెంట్ ఇవ్వలేను, పెళ్లికి ముందడుగు వేయలేను అంటూ ఇలా ప్రతిసారి తప్పించుకుంటూ మాట్లాడటం చూసి ఇక తమన్నాయే లాస్ట్కి బ్రేకప్ చెప్పాల్సి వచ్చింది. ఇలా వీరిద్దరి మధ్యన బ్రేకప్కి కారణం పెళ్ళే. ఈ విధంగా తమన్నా అయితే అందరు ఆడపిల్లల్లా మోసపోయింది అంటూ బాధపడుతూ కనిపించేసింది.